సంగారెడ్డి పట్టణంలోని శాంతినగర్ వార్డులో గత కొన్ని రోజులుగా అక్రమంగా కొంతమంది ప్రైవేట్ ఇంటిని కొని దానిని ప్రార్థన మందిరంగా మార్చుతున్నారని, కాలనీవాసులు సంబంధిత శాఖ అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసిన ఎందుకు చర్య తీసుకోవడం లేదని విశ్వహిందూ పరిషత్ జాతీయ అధికార ప్రతినిధి శశిధర్ ప్రశ్నించారు. సంగారెడ్డి పట్టణంలోని సరస్వతి శిశు మందిర్ పాఠశాలలో జిల్లా విశ్వహిందూ పరిషత్ శిక్షణ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో శశిధర్ మాట్లాడుతూ మున్సిపల్ అధికారులు పోలీసులు అక్రమణదారులకు వత్తాసు పలుకుతున్నారని ఆయన ఆరోపించారు. గత కొన్ని రోజులుగా కాలనీవాసులు అధికారులకు ఫిర్యాదు చేసినప్పటికీ ఇప్పటివరకు ఎటువంటి చర్యలు తీసుకోలేదని తక్షణమే వారిపై చర్యలు తీసుకోవాలని లేనిపక్షంలో ఆందోళన చేపడుతామని హెచ్చరించారు. ఏదైనా మతపరమైన వివాదాలు తలెత్తితే అధికారులే పూర్తి బాధ్యత వహించాలని ఆయన అన్నారు. ఈ సమావేశంలో సుభాష్ చంద్ర విహెచ్ పిరాష్ట్ర కోఆర్డినేటర్, పవన్ జిల్లా అధ్యక్షుడు పాల్గొన్నారు.
అనడానికి మాకు లేదా ఏంది? ఇంకా అలా
ఉంది బస్తీ వాళ్ళది ఉంది, మరి ఆ తుర్కోళ్ళది అదే ఉంది, మరి ఏం చేస్తాం?
సీఎం పెట్టుకోమన్నాడా సార్ అతను? వీళ్ళు సీఎం పెట్టుకోమంటే మరి వీళ్ళు అధికారులు చెప్పిరేమో అట్లా ఉంచమని. ఇప్పుడు గినా చేసే వస్తుంది సార్ అందరు. పక్కనే మస్జిద్ పెట్టాలని ఏముంది సార్? అన్ని అన్ని సార్లు చెప్పినా కానీ వినట్లేదు. మరి ఇక సీఎం గారే పెట్టమన్నారేమో మరి.
సంగారెడ్డి లోపట మున్సిపాలిటీ కానీ, పోలీసు కానీ, ప్రభుత్వ విభాగాలు కానీ విధులు నిర్వహిస్తున్నారా, లేకపోతే కబ్జాదారులకి పట్టణాన్ని రాసిచ్చిండ్రా అని విశ్వ హిందూ పరిషత్ తరఫున నేను అడగదలుచుకున్నా. శాంతినగర్ వార్డ్ నెంబర్ ఆరు లోపట అక్రమంగా కొంతమంది ప్రైవేటు ఇల్లును కొని దాన్ని మసీదుగా మార్చి అశాంతి రాజేస్తుంటే ఆ కాలనీ వాసులు గత కొంతకాలంగా మున్సిపాలిటీ కమిషనర్ కానీ, ఎస్పీకి కానీ, సంబంధిత ప్రభుత్వ విభాగాలకు ఫిర్యాదు చేస్తే ఇప్పటి వరకు ఎందుకు చర్యలు లేవు? చాలా స్పష్టంగా అర్థమవుతోంది, సంగారెడ్డి మున్సిపల్ అధికారులు, పోలీస్ అధికారులు ఈ యొక్క నగరం లోపట శాంతినగర్ లోపట మజీదును, అక్రమ మజీదును నిర్మించినటువంటి అహ్మద్ తోటి కుమ్మక్కైనరు.
ఈ అహ్మద్ అనేటువంటి వ్యక్తి సంగారెడ్డి పట్టణం లోపల అనేక రకాలైనటువంటి ఆస్తులను కబ్జా చేసిండు. ఎఫ్టిఎల్ పరిధి లోపట్నే స్థానికంగా ఉన్నటువంటి సమాచారం మేరకు అనేక అక్రమంగా అనేక భూములను కబ్జా చేసి, ప్రభుత్వ భూములను కబ్జా చేసి బిల్డింగ్లకు బిల్డింగులు కట్టినా మీకు లోపాయికారి ఒప్పందం అహ్మద్ తోటి లేకపోతే ఎందుకు ఎఫ్టిఎల్ పరిధి లోపల ఉన్నటువంటి అక్రమ కట్టడాల మీద చర్య తీసుకుంటలేరు? ఎందుకు ఒక అనుమతి లేని ఇల్లును అక్కడ ఉన్నటువంటి శాంతినగర్లో ఉన్నటువంటి ప్రజలకు ఇబ్బందులు కలుగజేస్తూ మసీదుగా మార్చి మతపరమైనటువంటి ఉద్రిక్తతలు తలెత్తేలాగా చేస్తుంటే కూడా ఎందుకు పోలీస్ కానీ, ఎందుకు మున్సిపాలిటీ కానీ, అధికారులు కానీ చర్యలు తీసుకుంటలేరు? దీన్ని బట్టి చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది, అహ్మద్ అనేటువంటి వ్యక్తికి సంగారెడ్డి లోపట భూ కబ్జాలు చేసుకోవడానికి యథేచ్ఛగా మీరు రాసిచ్చిండ్రు. నేను ఇవాళ విశ్వ హిందూ పరిషత్ నుంచి శాంతినగర్ ప్రజల పక్షాన చెప్తా ఉన్నాను, మున్సిపల్ అధికారులారా, పోలీస్ అధికారులారా, మీకు ఈ పాటికే స్థానిక ప్రజలు జరుగుతున్నటువంటి ఇబ్బందులను చూపి చెప్పిండ్రు. రేపు శాంతినగర్ లోపట ఏదైనా అశాంతి రేగితే, మతపరమైనటువంటి ఉద్రిక్తతలు తలెత్తితే దానికి మీరే ప్రత్యక్షంగా బాధ్యత వహించాలా? మేము ఈరోజు విశ్వ హిందూ పరిషత్ నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఒకవేళ ఈ యొక్క అక్రమంగా ఆ ఇంటికే కూడా పేపర్లు లేవు, ఆ ఇంటికి కూడా అనుమతి లేదనేటువంటి విషయం తెలుస్తూ ఉంది. ఉన్న ప్రజల యొక్క కాలనీల మధ్య లోపట అనుమతి లేకుండా ఇంటి పేరు మీద పర్మిషన్ ఉన్నప్పటికీ దాన్ని మసీద్గా మార్చడానికి వీలు లేదు. ప్రార్థనా స్థలం కట్టుకోవాలంటే దానికి వేరే ల్యాండ్ ఉంటుంది, దానికి పర్మిషన్ తీసుకొని కట్టుకోవాలి. కానీ ఉద్దేశపూర్వకంగా హిందువుల మధ్యన కాలనీ లోపట మీరు మసీదు నిర్మాణం చే అక్రమ మసీదు నిర్మాణం చేసి మత కలహాలు సృష్టించడానికి చూస్తూ ఉన్నారు. హిందువుల ఓపికను పరీక్షిస్తున్నారు అధికారులు, మున్సిపల్ అధికారులు, పోలీస్ అధికారులు హిందువుల ఓపికను పరీక్షిస్తూ ఉన్నారు. మీరు చర్యలు తీసుకోవడం లోపల విఫలమైతే స్థానిక హిందూ సమాజం ప్రత్యక్ష ఆందోళనకు దిగిన రోజున విశ్వ హిందూ పరిషత్ వారి పోరాటానికి మద్దతుగా నిలుస్తుంది. ఏమైనా జరగకూడని మతపరమైనటువంటి ఉద్రిక్తతలు తలెత్తితే దానికి సంగారెడ్డి మున్సిపల్ అధికారులు, ఈ కబ్జాకోరు అహ్మదు, అదేవిధంగా పోలీస్ అధికారులే బాధ్యత వహించాలని విశ్వ హిందూ పరిషత్ స్పష్టం చేస్తా ఉంది.
గత కొన్ని రోజులుగా శాంతినగర్ బస్తీ వాళ్ళు ఇక్కడ ఉన్న ప్రతి అధికారికి మున్సిపల్ కమిషనర్ నుంచి కలెక్టర్ వరకు, సిఐ నుంచి ఎస్పీ వరకు అనేక సార్లు కలిసి విన్నవించుకున్నారు. అధికారులు రంజాన్ సమయం లోపల రంజాన్ పండుగ వరకు ఆగండి, తర్వాత ఈ సమస్యను మొత్తం సాల్వ్ చేస్తామని చెప్పడం జరిగింది. దాని తర్వాత అధికారులకు డిఎస్పీ గారు కలిసాం, మొన్న ఎస్పీ గారు కలవడం జరిగింది కాలనీ వాసులు. అయినా ఈ యొక్క విషయాన్ని ఏమంటే ఎందుకు జరుపుకుంటూ జరుపుకుంటూ అధికారులు వెళ్ళిపోతున్నారు అంటే ఏ ముస్లిం వాళ్ళకు వేసారు వాళ్ళకి భయపడి ఊరుకుంటున్నారా, లేకపోతే ఎందుకులే వీళ్ళేం పట్టించుకోరా అని చెప్పేసి దాన్ని వదిలేసేయాలనుకుంటారా? అసలు మీ ఉద్దేశం ఏంది అధికారులు? మీరు దాన్ని పరిష్కారం చేయాలనుకుంటారా, చేయకూడదు అనుకుంటారా? ఒకవేళ జిల్లా అధికారుల వాళ్ళు పని చేయలేకపోతే దాని గురించి చర్యలు తీసుకోకపోతే మీరు తీసుకోమని మీరు చెప్పేసేయండి. మేము ఏం చేయాలో ఫర్దర్ ఏ అధికారులు కలవాలో ఏ రూట్లో వెళ్ళాలో మేము వెళ్ళిపోతాం, మేము మార్గదర్శక పరంగా ఆలోచిస్తాం. అవన్నీ చేయకుండా ఏమంటే దీన్ని ఆపుకుంటే ఏమంటే కాలనీ వాసులు చాలా ఇబ్బంది పెడుతున్నారు. వాళ్ళు రోజు మైకి పెడుతుర్రు, సౌండ్ చేస్తుర్రు. అక్కడ బస్తీ వాళ్ళు వాళ్ళు వెళ్ళాలంటే చాలా బాధపడుతున్నారు. అసలు అసలు అది పర్మిషన్ లేని ఇల్లీగల్ మసీదు ఉన్నాక నువ్వు చెప్పినాక ప్రూఫ్ చేసినాక కూడా అధికారులు ఎందుకు చర్యలు తీసుకోలేదో మాకు అర్థం కావట్లేదు. కానీ అధికారులు కళ్ళు తెరవండి, మీరు చర్యలు తీసుకోండి. మీరు తీసుకుంటారా లేదా ఒక విషయం కూడా మాకు చెప్పండి. చెప్తే మేమేం చేయాలో మేము ఆలోచిస్తాం. ఎందుకంటే మేము ఉద్యమం చేయాలన్నా లేకుంటే ఇంకేం చేయాలన్నా ఇంకేదా ఏ విధంగా ఆలోచించాలన్నా అన్ని విధంగా ఆలోచించుకుంటాం. అవసరం ఎంతవరకైనా పోరాటం చేయడం మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా అధికారులు ఆలోచించి దీని సమస్యను పరిష్కారం చేసి సామరస్యంగా చూస్తారని మేము అనుకుంటున్నాం. ఒకవేళ మీరు చూడలేకపోతే మేము పెద్ద ఎత్తున ఉద్యమం చేసి అసలు ఇందులో శక్తి ఏందో అధికారులు చూస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.